ఇక ప్రాజెక్టుల అప్పగింతపై ఉద్యమం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చుకున్నాం మనం. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చుకొని నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒక నినాదంతో వచ్చినటువంటి మనం ఇప్పుడు ఏం చేస్తుండు? కృష్ణా జలాలకు మన ప్రాజెక్టులను అప్పగించడం సరికాదు. మన నీళ్లు మన ఆధీనంలో ఉండాలి కానీ కేంద్రం ఆధీనంలో ఉంటే మనకేంది లాభం? మన నీళ్లు మన చేతిలో ఉంటే, మన ప్రాజెక్టులు మన చేతిలో ఉంటే మనం ఎప్పుడైనా నీళ్లను విడుచుకోవడానికి సమయం ఉంటుంది. ఇడుచుకోవచ్చు, ఆపుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. వీటిని మెయింటైన్ చేయలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అప్పజెప్పాలన్నటువంటి ఆలోచనకు వచ్చేసింది. ఇక పార్టీ నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇక ప్రజా తీర్పును గౌరవిద్దాం, ప్రతిపక్ష పాత్ర సమర్థంగా పోషిద్దాం, ముఖ్య నేతలతో భేటీ అయ్యి కార్యాచరణ రూపొందిద్దాం, ఇక కే ఆ కేఆర్ఎంబికి ప్రాజెక్టులు ఇస్తే రాష్ట్ర హక్కులు కోల్పోతామని చెప్తున్నటువంటి కేసీఆర్. కష్టపడి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ కదా, ఈ మాత్రము ఆ ఆవేదన ఉంటుందా ఉంటుందా? తీసుకొచ్చినప్పుడు ఎంత భయం, ఎంత బాధ ఉంటుంది? తెలంగాణ రాష్ట్రాన్ని ప్రాణాలను పణంగా పెట్టి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ ముందే ప్రాజెక్టులను తీసుకుపోయి కృష్ణా జలాలకు ఇక కేంద్రానికి అప్పచెప్తే ఎవరు ఊరుకుంటారు? అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ను ప్రతిపక్షంలో కూర్చోబెట్టి కాంగ్రెస్ అధికారం కట్టబెట్టారని ప్రజా తీర్పును గౌరవిస్తూ ప్రతిపక్ష పాత్రలో సమర్థంగా పనిచేద్దామని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం చంద్రశేఖరరావు అన్నారు. రాష్ట్ర హక్కులను తీవ్రంగా దెబ్బతీసేటువంటి ప్రాజెక్టుల అప్పగింతపై ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వమే ప్రాజెక్టుల అప్పగింతకు ఒప్పుకున్నట్టుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అసలు నిజాలేంటో పార్టీ నేతలు ఇక ప్రజలకు వివరించాలని సూచించారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తేదీ వరకు తెలంగాణ హక్కుల పరిరక్షణకు బీఆర్ఎస్ ఎలా పనిచేసింది, ఇక కృష్ణా జిల్లాలో హక్కుల రక్షణకు ఎంతగా శ్రమ శ్రమించింది, ఇక సాక్ష్యాధారాలతో సహా ప్రజలకు తెలియజెప్ప తెలియజేద్దామని కూడా అన్నారు. ఇక కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాలో తెలంగాణ హక్కుల పరిరక్షణకు ఉద్యమ కార్యాచరణ రూపొందించాల్సిన రూపొందించాల్సిన రూపొందించాల్సింది రూపొందించాల్సి ఉందని కూడా అన్నారు. ఈ అంశంపైన రెండు మూడు రోజుల్లోనే ముఖ్య నేతలతో భేటీ కానున్నారు. మొత్తానికి రాష్ట్ర ప్రాజెక్టులను కృష్ణా జలాలకు ఎలా అప్పచెప్తారు? బీఆర్ఎస్ వాళ్ళే దీనికి ఒప్పుకున్నారు, బీఆర్ఎస్ వాళ్ళే ఇచ్చేద్దామన్నారు కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది నాయకులు అనేటువంటి తప్పుడు ప్రచారం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దానిపైన ఇది తప్పుడు ప్రచారము. ప్రజల్లో మనం తీసుకొచ్చుకున్నటువంటి నిధులు, నీళ్లు, నియామకాలు మన చేతుల్లోనే ఉండాలనేటువంటి అంశం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నటువంటి కేసీఆర్ మొత్తానికి వాళ్ళతో భేటీ అయిపోయి ఇక ప్రజలకు ఈ విషయాన్ని తెలియజేసే విధంగా మనం చెప్పాలనేటువంటి ఆలోచనకు వచ్చినటువంటి కేసీఆర్. ఇక ఇద్దరు టెన్త్ విద్యార్థినుల ఆత్మహత్య. పాపం భవ్య, వైష్ణవి ఇద్దరు కూడా టెన్త్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారట. ఇక హాస్టల్ గదిలో ఉరివేసుకున్నటువంటి స్నేహితులు తమను వేధిస్తున్నారంటూ వారిపై ఫిర్యాదు చేసిన ఏడవ తరగతి విద్యార్థినులు ఇక వార్డెన్ తల్లిదండ్రులకు చెప్పడంతో భయాందోళన, ఒకే దగ్గర సమాధి చేయాలంటూ సూసైడ్ నోటు. యాదాద్రి భువనగిరి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఘోరం. ఎందుకు సూసైడ్ చేసుకున్నారు? వేధింపులకు.